నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. పార్లమెంట్లో న్యూస్ రిపోర్టర్ల పరాష్కం, కోహ్లీ రికార్డును బ్రేక్ చేసిన ఆంధ్ర IT మంత్రి, కోతులను వండుక తిన్నారని కొట్టిన జనం, గిసొంటి ముచ్చట్లు అన్ని పట్టుకొచ్చేసిన అన్ని కలిపి చూసొద్దుమా. ఏది మొన్న కొత్తగా గెలిచిన ఎమ్మెల్యే దగ్గర పోయేటందుకు చూడుండ్రోసారి గన్మెన్లే, ఏ ఎవర్రా నువ్వు నడువవతలకి అని దొబ్బేస్తారు. అరే ఎమ్మెల్యే సాబ్ మా అన్నరా బాయ్, నువ్వేమని నడిమిట్లా మామలను దొబ్బేస్తున్నావు, గవన్నీ జాంతనాయి అని మెడలు బట్టి అవతలకి వెళ్ళగొడతారు. ఇక మంత్రులను కలవాలంటే కూడా గంతేనోళ్ళ, పోలీసు వాళ్ళు అయితే దగ్గర కూడా రానియరు జనాలను. గంతెందుకోళ్ళ, అసెంబ్లీ గేటు కూడా మనసొంటి సామాన్యులను తాకనియరు, దూరంకే ఇంచ చూసుకుంటేనే మురవాలి. గసొంటిది మరిగా పార్లమెంట్ అంటే సెక్యూరిటీ ఎట్లుంటది ఏం కథ, షీమను దోమను కూడా జొర్రనియరని అనుకుంటాం కదా, అదంతా ఉచ్చి మూఢనమ్మకమే అని వీళ్ళు రుజువు చేసిండ్రు.
మనకు పేరు రావాలంటే ఎంత మంచి పని చేసినా అసలుకే రాదు. అదే బద్మాష్ పని ఒక్కటి చేయరి మొత్తం మన మీదనే ఫోకస్ ఉంటుందని పాపులర్ అయ్యేటందుకు బెంగాల్ టైగర్ సినిమాలో రవితేజ్ అన్న మంత్రిని కంకర్ రాయితోడు కొడతాడు. ఇక అటెంక మంత్రి పోయి నన్ను ఎందుకు కొట్టినవురా అంటే ఫేమస్ అయ్యేటందుకని రవితేజ్ అన్న తిక్క జవాబు చెప్తాడు. ఇక అది మంత్రి షాక్ అవుతాడు. మరి బెంగాల్ టైగర్ సినిమాలున్న ఈ సీన్ను యూట్యూబ్లో హిందీ డబ్బింగ్లో చూసిర్రో ఏందో దేశంలోనే ఫేమస్ అయిపోదామని నలుగురు బద్మాషోళ్ళు ఏకంగా పార్లమెంటుకే పోయిర్రు. పార్లమెంటు మీటింగులు చూసేందుకు విజిటర్ల లెక్కనే పోయి గ్యాలరీలో కూర్చున్నారు. ఇక మీటింగ్ షురువు కాగానే గ్యాలరీలోకి వెళ్ళి కొమ్మల మీదకి వెళ్ళి కొండెంగలు దుంకినట్టే సభలకు దుంకిర్రు. గంతే ఇక గంప కింద గమ్మిన కోడిపుంజు తప్పించుకొని ఉరుకుతుంటే దొరకవాట చూసినట్టు కొంతమంది ఎంపీలు ఆ బద్మాషోలను పట్టుకునేటందుకు ఉరికిర్రు. ఇంకొందరు సచినంరో దేవుడా అని బయటకు ఉరికిర్రు. అగ చూడురి కోతి జంపింగ్ చేసుకున్నట్టు బెంచీల మీదకి వెళ్ళి ఎట్లా జంపింగ్ చేసుకుంటా పోతున్నారో. ఇక అందరు చుట్టుముట్టే వరకు ఇడిపుచ్చుకుందామని చెప్పి చేతిలో పొగొచ్చేది ఒకటి పట్టుకొచ్చుకున్నాడు. ఇక దాన్ని ఇడిచిపెట్టిండు. అంతే ఇక సభ అంతా మొత్తం పసుపు రంగు పొగ నిండిపోయింది. ఇక అదే టైంలో మన హిందూపురం ఎంపీ గోరంట్ల మాధవన్న ఆన్నే ఉన్నాడు. అన్న జిమ్ముల కసరత్తులు చేసి డంబెలెత్తిన అనుభవం ఏడికి పోలేదు పో. ఇక నిన్న పార్లమెంట్ను ఆగం పట్టించినోని దొరకబట్టిండు. వాని ఈపు మీద మోచేయితోటి గుద్దుడు గుద్దితే వాని వీపు గూనపెంక వలిగినట్టు వలిగిపోయింది. అన్నకు పోలీస్ అనుభవం మంచిగానే పనిచేసింది.
ఇక బయటకు వచ్చినాక ఇంకోని పోలీసు వాళ్ళు పట్టుకున్నారు. వాని చేతులకెళ్ళి పసుపు రంగుల పొగ వచ్చే ఇసురను గుంజుకున్నారు. పార్లమెంట్లో ఇద్దరు బేకారుగాళ్ళు వచ్చి ఆగం పట్టించే వరకు అందరూ ఏమవుతుందో అర్థం కాక బీరిపోయి చూసిరు. ఇక అటెంక పోలీసు వాళ్ళు నలుగురిని పట్టుకొని ప్రైమరీ ఎంక్వైరీ చేస్తే ఫేమస్ అయ్యేతందుకే ఈ పని చేసినామని చెప్పిరట. అందులో ఇద్దరు కర్ణాటక వాళ్ళు ఉన్నారు. అక్కడ ఎంపీ తోటి పాస్ ఇప్పించుకొని నలుగురు లోపల దోరిరట. ఇక ఇంకొకరిదేమో హర్యానా, ఇక ఇంకొక ఆమెమో ఆడామున్నది, ఆమెది మహారాష్ట్రలో ఉన్న లాతూరట. వీళ్ళంతా కూడా సోషల్ మీడియాలో కలుసుకొని దోస్తానా చేసుకునేటోళ్ళట. అయితే దొరికిన పాస్వాన్లోళ్ళు ఫేమస్ అయ్యేందుకే ఇట్లా చేసినామని చెప్తే నమ్మి ఊకోరు కదా. వీళ్ళెవరు, ఎందుకు ఇట్లా చేసిర్రు, వెనక పాయింట్ ఎవడన్నా ఉండి చేపించిండా, మరి టెర్రరిస్ట్ గాళ్ళు ఇండియాను ఏదైనా చేస్తామని వార్నింగ్ ఇచ్చేటందుకు ఈ తీర్లా చేసిర్రు అన్న యాంగిల్లల్లా పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తురట. అటు స్పీకర్ సార్ కూడా అన్ని పార్టీలతోటి మీటింగ్ పెట్టి సిట్టేసి విచారణ చేపిస్తామని చెప్పిండు. ఏమైనా కూడా భారతదేశం పార్లమెంట్ అంటే మస్తు సెక్యూరిటీ ఉంటుంది, బాంబులు గింబులు ఏం పట్టకపోయినా ఎంబడే పసిగట్టే స్కానర్లు ఉంటాయి, వ్యవస్థలు ఉంటాయి అని అనుకున్నాం. కానీ అదంతా ఉత్త డొల్లా అన్న సంగతి ఈ ముచ్చటతోటి తెలిసిపోయింది. అటు పాకిస్తాన్ బార్డర్లకి వెళ్ళే సీమా హైదర్ అనేటామె బార్డర్ దాటి ఈజీగా వస్తేనే దొరకబట్టే దిక్కు లేకుండా అయిపోయింది. ఇక ఈ తాసిడిగాళ్ళు ఇంత ఈజీగా పోయి పార్లమెంట్లో జొరినప్పుడు తుపాకులతో టెర్రరిస్ట్ గాళ్ళు జొరుడు పెద్ద సుతారం ఏం కాదనిపించబట్టిందట చూస్తున్న చాలా మందికి. కానీ పార్లమెంట్లో సెక్యూరిటీ డ్యూటీ చేస్తున్న లెవెలో కానీ అలా కర్తవ్య నిర్వహణకు మొక్కాలేపో. జేబుల్లో బాంబులు పెట్టుకొచ్చినా పొండిరా పొండి అని లోపలికి దోలేంత స్ట్రిక్ట్గా పనిచేస్తున్నారని ఎడ్డిస్తున్నారు సోషల్ మీడియాలో ఈ సంగతి ఎరకైన నెట్టన్నలు.
అందరికంటే ముందుగాల వార్తలు ఇవ్వాలని అరొక్క ఛానల్ పోటీ పడుతుంది వాళ్ళ. జర్నలిస్టులు అంటేనే కాలంతో పోటీ పడి ఉరుకుతా ఉంటారు. ఖచ్చితమైన వార్తలను జల్దీగా జనాలకు చెప్పాలన్న తాపత్రయంతో తోటి జర్నలిస్టులతోటే పోటీ పడక తప్పని పరిస్థితి ఉంటుంది. ఒక్కోసారి అది ఎట్లుంటుందంటే ఇగో గిట్లుంటుంది.
నిన్న పార్లమెంట్లో బద్మాషోలు చేసిన అంగడి తెలిసిందే కదా. ఇక వాళ్ళు లోపల జొరిగో ఈ పసుపు రంగు పొగొచ్చే బత్తులనే వాడిరట. ఇక బయటకు వచ్చినాక మా T V nine Hindi channel reporter అన్న పోలీసు వాళ్ళని అడిగి దాన్ని తీసుకొని ఇగో దీంతోటే దుండగులు పొగిడిచి పెట్టిర్రు, ఇక దీంతో వచ్చే పొగతోటి ఎవరికి హాని అలగదని దాన్ని చూపించుకుంటా రిపోర్టింగ్ చెప్తున్నాడు. ఇంతలోనే కడమ ఛానళ్ళ రిపోర్టర్లు కూడా ఇక దాన్ని గుంజుకొని వాళ్ళ ఛానళ్ళలో చూపించుకునేటందుకు ఎట్లా ఆరాటపడుతున్నారో చూడురిగా.
कोशिश कर रहे हैं। देखिए यहाँ संसद संसद भवन परिसर के गेट के पास
ఇక బెల్లం చుట్టూ ఈగలు ముసిరినట్టే ముసిరిర్రు, కరెంటు బుగ్గ చుట్టూ లైట్ పురుగు తిరిగినట్టే టీవీ నైన్ హిందీ రిపోర్టర్ అన్నతాన ఆరిపోయిన ఆ పొగబత్తి గుంజుకునేటందుకు ఇక చూడుర్రి ఎట్లా తిరుగుతున్నారో.
ಇದು ಸ್ಮೋಕ್ ಬರುವಂತಹ ಒಂದು Just thirty second, thirty second, promise.
నాకంటే నాకని అందరేకం పోటీ పడి రిపోర్టర్ అన్న తోక పట్టుకొని తిరిగిర్రు. ఇక ఒగాయనైతే మీద పడి గుంజుకొని చూసిర్రు. ఇగో గీ అక్క ఆల్రెడీ అన్న చేతిలో ఉన్న బత్తి గుంజుకుంటే జరిసేపు ఆగక్క ముప్పై సెకండ్లు మాట్లాడిస్తా అని మళ్ళా తీసుకొని ముచ్చట చెప్తూనే ఉన్నాడు. ఇక ఇంతలోనే ఇంకో హిందీ ఛానల్ రిపోర్టర్ అన్న ఉరికొచ్చి యాదగిరి గుట్టకాడ అరటిపండు ఎత్తుకపోయినట్టే లగాంచి ఆ బత్తిని అందుకొని కంచె దుంకి అవతల పడ్డాడు పో దొరకకుండా.
सदन के भीतर जिस वक्त हम लोग जाते हैं, के भीतर जिस वक्त हम लोग जाते हैं, के भीतर जिस वक्त हम लोग जाते हैं, के भीतर जिस वक्त हम लोग जाते हैं।
ఇక కడుమోళ్ళేమో ఇదంతా చూసుకుంటా కిల్ల కిల్ల నవ్వబట్టిర్రు. చూసిరా రిపోర్టర్ అన్నలకు ముచ్చట చెప్పుడే కాదు జిమ్నాస్టిక్స్ కూడా వచ్చి ఉంటే అదన పరగతి కింద ఇసొంటప్పుడు ఉపయోగపడుతుంది. కానీ చూడుర్రి టీవీలు చూసేటోళ్ళకు అందరికంటే ముందుగాల వార్తలు ఎనీకే విలేకరణల కష్టం ఇగో ఇట్లుంటది. వార్త లేటుగా వచ్చిందనుకో మీదున్నోళ్ళతోటి సొట్లు పడతాయి. ఇక అట్లా సొట్లు పడకుండా ఉండేటందుకే ఈ పాటలన్నీ పాపం.
ఆంధ్రాల ప్రతిపక్ష అధికార పార్టీల నడుమ నిత్యం ఆటల పోటీలే నడుస్తుంటాయి కదా, మళ్ళా కొత్తగా ఏందంటరా? గా రాజకీయం గురించి కాదోళ్ళ నేను చెప్పేది, ఆడదాం ఆంధ్ర అని ఆటల పోటీలు అవుతున్నాయి కదా, గదా అని గురించి అంటున్నా నేను. ఇక అంతటేమో కానీ విశాఖపట్నంలో అవుతున్న ఆడుదాం ఆంధ్రాలో ఒక ఆనిముత్యం అసొంటి ప్లేయర్ దొరికిండట. ఆయనే గనక టీమిండియాలుంటే మొన్నటి వరల్డ్ కప్ మనకే వస్తుండే అని చాలా మంది అనుకుంటున్నారు. వంద గవాస్కర్లను, వంద మంది సచిన్లను, వంద మంది ధోనీలను, వంద మంది కోహ్లీలను కలిపితే మా ఓడు ఒక్కడే అని ఆయన ఫ్యాన్స్ గల్లేసి చెప్పుకుంటున్నట వల్ల. ఇంతకు ఎవలా ఆటరత్నం అనుకుంటుర్రా? సుషేదం పారిపోయి.
అగ చూడురి హనుమంతుడు గద పట్టుకున్నట్టే ఆంధ్ర IT minister bat పట్టుకొని గ్రౌండ్లకు దిగిండు. ఇవాళ షెండిని షెండాడదాకా ఇడిచిపెట్టాడు అమర్నాథ్ అన్న. ఫీల్డర్స్కి ఇవాళ పిడి పడ్డట్టే పో. అన్న క్రీజులకు వచ్చిండు, బౌలర్ షెండి ఇసిరిండు. Wow, what a shot, what a shot, so beautiful, so elegant, just looking like a wow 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 wow. అయితే ఇప్పుడే అందుతున్న సమాచారం ఏంటంటే నాసా వాళ్ళు మెసేజ్ పాస్ చేసిరు, అమర్నాథ్ గారు జర చూసి కొట్టూరి, మీద శాటిలైట్లు తిరుగుతున్నాయి, మీరంతా ఎత్తుకు షెండిని కొడితే స్పేస్లో స్పేస్ లేదండి, మా శాటిలైట్లు ఏడ తిప్పుకోవాలండి అని చెప్పి వాళ్ళు బతిలాడడం జరుగుతుంది. మరి ఇప్పుడు రెండో బాల్ను పిండి చేసేందుకు మొండిగా సిద్ధంగా ఉన్నాడు. ఆ బౌలర్ షెండి ఏనే చేసిండు పో. ఎయ్ ఇప్పుడే ఆ బాలు ఒడిశా మీదకెళ్ళి పోయి బంగాళాఖాతంలో చేపలు పడుతున్న నలుగురు జాలర్లకు తగిలినట్టు తెలిసింది. వాళ్ళంతా కూడా నెత్తులకు దెబ్బలు తాకి గాయాల పాలై దవాఖానలో పడ్డరని ఇప్పుడే మెసేజ్ వచ్చింది. ఫీల్డర్స్ అయితే ఆయన IT minister కాదు, నడిచే మిచాంగు తుపాను. ఆయనకు షెండి ఎదురు పోతే దానికి నెక్స్ట్ డెలివరీ ఉండదు. ఆఫ్ సైడ్ లేదు, లెగ్ సైడ్ లేదు, అన్ని సైడ్లు మోతలే. ఆయన కొట్టిన సిక్స్ను ట్రాక్ చేయాలంటే నాసా వాళ్ళ రాడర్లే డర్రు అంటున్నాయి. అగ్గో యానిమల్ సినిమాల మిషన్ గన్ను పట్టుకున్న రణబీర్ సింగ్ లెక్కనే షెండిని అమర్నాథ్ అన్న దండించుతున్న తీరు చూస్తుంటే టీమిండియా ఎంత పాపం చేసుకున్నది అనిపిస్తున్నది. అమర్నాథ్ అన్న ఉన్నన్ని రోజులు వరల్డ్ కప్పులు, దాని జేజమ్మ కప్పులన్నీ అమరన్న అల్మార్లనే ఉండేటి. ఏం చేస్తాం, అన్న ఆంధ్రాకు IT minister అయిపోయి టీమిండియాకు ఆ భాగ్యం దక్కకుండా చేసిండు. అయినా అన్న క్రికెట్లో ఇట్లా కొట్టే సిక్స్లను, ఫోర్లను, బౌండరీలను పాలిటిక్స్ల ప్రతిపక్షాల మీద కొడుతున్నాడు. మొత్తానికైతే అన్న క్రికెట్ ఆటను రఫ్ ఆడిచ్చిండనే చెప్పుకోవచ్చు. అయితే విశాఖపట్నంలో పెట్టిన ఆడుదాం ఆంధ్ర ఆటల పోటీల విశ్వరూపం వన్ టూ త్రీ, భారతీయుడు వన్ టూ త్రీ అన్ని సీక్వెళ్ళు ఒక్కటేసారి చూపించిండు మన గుడివాడ అమర్నాథ్ అన్న.
మొన్న మిషాంగ్ తుఫాన్ తోటి కోలుకోలేని దెబ్బ పడ్డట్టయిందోళ్ళ చెన్నై సిటీకి. నగరాన్నైతే నీళ్ళలా ముంచి కుదేసినట్టే చేసిందోళ్ళ వరద. కోట్ల రూపాయలున్నోళ్ళు కూడా ప్రాణాలు పిడికిట్లా పెట్టుకొని ఈ పూట గట్టెక్కుతే చాలు అని బిక్కు బిక్కుమనుకుంటున్నారు వాళ్ళ. పూటకు లక్షల రూపాయల ఖర్చు పెట్టేటోళ్ళు కూడా పులిహోర పొట్లం కోసం ఎదురుచూసే గతి పట్టింది. అయితే తుఫాన్ తగ్గింది కానీ వరద ఎఫెక్ట్ అయితే ఇంకా తగ్గుతూనే లేదు. జనం ఎట్లా అవస్థలు పడుతున్నారు చూడుర్రి.
అగ చూడు, షెర్రాలు ఇండ్లు కట్టిరా, ఇండ్లకే చెరువులు వచ్చిందా తెలుస్తలేదు. ఎటు చూడు మొదటంతరం మునిగేటంత వరదే ఉన్నది ఇంకా. అగో బయటకు పోనీకే పొలగాళ్ళను బడికి పంపనీకే ఎట్లా తిప్పల పడుతున్నారు. మొదట అంతస్తులకి వెళ్ళి నిచ్చెన వేసుకొని మెల్లగా పడవలకి ఎక్కిస్తున్నారు పొలగాళ్ళని ఇట్లా. ఇక ఈ పడవలనే ఎక్కించి బళ్ళకు తోలుతున్నారు పొలగాళ్ళను. మరి పిల్లగాళ్ళ చదువు అంగడి కావద్దని గవర్నమెంట్ బడి పిల్లల కోసం వరద ముంపున్న ఏరియాలో ఇట్లా పడవలను పంపిందట అక్కడి సర్కారు. ఇక పడవలెక్కే పొలగాళ్ళు బళ్ళకు పోతున్నారు. అటు పెద్దోళ్ళు కూడా పనులకు ఈ పడవలెక్కే పోతున్నారు. ఇక తుఫాన్ తగ్గి ఏం దక్క వారం దినాలు అవుతున్నా ఇండ్లను చుట్టుముట్టిన వరద అయితే ఇంత కూడా తగ్గుతలేదు. ఎక్కడి నీళ్ళు అక్కడనే నిలిచినట్టున్నాయి. చాలా మంది సర్వం పోగొట్టుకొని సడకుల మీద పడే కథ అయిపోయింది. షెల్టర్ హోములలో తలదాచుకొని దిక్కు దివానా లేకుంటారు ఇంకొంతమంది. మరి ఇంకెన్నొద్దులు ఇట్లుంటుందో ఇలా గోస అయితే చెప్పవశం కాకుంటున్నది పో.
మంచిర్యాల జిల్లా చెన్నూరు పోలీసు వాళ్ళు అయితే ఎంత ముద్దుగా డ్యూటీ చేస్తుర్రు, షాన్ అంటే షాన్ స్ట్రిక్ట్గా ఉన్నారు. ఇక వాళ్ళ సిన్సియారిటీ చూస్తుంటే ఎన్ని అవార్డులు ఇచ్చినా రివార్డులు ఇచ్చినా తక్కువే అనిపిస్తుంది వాళ్ళ నాకైతే. ఇక ఆడ జనం ఫ్లెక్సీ కొట్టించి పాలాభిషేకం చేద్దామని చూస్తుర్రట. ఇక వాళ్ళ పనితనం చూస్తే మీరు సుత ఖచ్చితంగా మెచ్చుకుంటారు.
చూస్తురాయి పోలీస్ పనివంతులు ఎట్లున్నారో, చాలా స్ట్రిక్ట్గా పనిచేస్తున్నట్టున్నారు పో. ఇగో ఈడ ఎద్దును కట్టేసిరు కదా, ఇదే ఆ తప్పు చేసిన ఎద్దు ముద్దాయి. ఈ ఎద్దు ముద్దాయి మీదనే కేసు గిట్ల రాసిరట. మరి ఏమనుకున్నారు మంచిర్యాల జిల్లా చెన్నూరు పోలీసు వాళ్ళు అంటే? భారతీయుడు సినిమాల సీనియర్ కమల్ హాసన్ లెక్కనే ఉన్నారు పో. ఒక్కసారి డ్యూటీ ఎక్కిరంటే ఎవల మాట వినరన్నట్టు. తప్పు చేసిన వాళ్ళు ఎవ్వలైనా సరే జైలు ఉండవలసిందే ఇట్లా. ఇంతకీ ఎద్దు ఏం తప్పు చేసింది? ఓట్లకు నోట్లు ఏమైనా వంచిపెట్టిందా? ఏమన్నా డ్రగ్స్ స్మగ్లింగ్ చేసిందా? ఎకరాలకి ఇట్లా కబ్జా చేసిందా అని అంటే షీషి గంతషీపుగా చిల్లర పనులు చేయలే. పక్కపోయింటున్న పొలంలో పోయి నాలుగు పంజల వరిగడ్డి మేసి చాలా అంటే చాలా పెద్ద తప్పు చేసిందట. మరంత పెద్ద తప్పు చేస్తే ఎవరన్నా ఊకుంటారా చెప్పురి? ఆ పొలం యజమాని వచ్చి పోలీసు వాళ్ళకు ఫిర్యాదు కాగానే లేచి నెత్తికి టోపు పెట్టుకొని ఆ అగ్ని ఆ ఆ అన్న రేంజ్లో ఇన్వెస్టిగేషన్ చేసి అవు ఇది క్షమించలేని తప్పు చేసింది అనుకుంటా ఇట్లా అరెస్ట్ చేసి స్టేషన్ బయట కట్టేసిర్రు పనివంతులు. మరి తప్పు చూస్తేనేమో ఉరిశిక్ష చేసేటంత పెద్దగానే ఉన్నది. కానీ ఈ పోలీసు వాళ్ళు చాలా మంచోళ్ళు కాబట్టి మానవత్వంతో ఆలోచించి ఓ రాత్రి అంతా తిండి పెట్టకుండా స్టేషన్ కానే సలీలా కట్టేసిర్రు ఇట్లా. ఇక ఎద్దు ఓనర్ వచ్చి గొంతు పోయేటట్టు మొత్తుకున్నా ఇడిచిపెట్టలేదంటే చూడుర్రి వీళ్ళ సిన్సియారిటీ ముందు సింగంలో సూర్య గిట్లా పనికొచ్చేటట్లు లేడుపో. ముద్దాయిని కోర్టులో ప్రవేశపెడదాం అనుకున్నారట. కానీ తెల్లారినాక ఊర్లో జనం వచ్చి దీవనార్తులు పెట్టి సన్మాన సభకు ప్లానింగ్ చేసుకుంటుంటే ఆయనతో డ్యూటీకి న్యాయం చేయలేకపోతున్నామేమో అన్న బాధను మునిపంటి కింద అనగబెట్టుకొని ఇక ఎద్దుని ఇడిచిపెట్టిరట. ఇక ఇదే సిన్సియారిటీ తప్పు చేసిన వాళ్ళ మీద చూపిస్తే బాగుండు. ఈ పోలీస్ పనివంతుల్ని చూస్తుంటే కంప్లైంట్ ఇవ్వాలి కానీ చీమలను దోమలను కూడా పట్టుకొచ్చి స్టేషన్లు వేసేంత బంట్లున్నారని అనుకుంటా వేయరట చెన్నూరు జనం. అయినా పశువులు అన్నలు మీరు కూడా జీవాలను జనకిడిచిపెట్టినట్టు రోడ్ల మీద అడ్డదిడ్డం ఇడిచిపెడితే ఎట్లనే? అసలే పంటలు కోతకొచ్చే టైం కదా, చేను శనకల మీద పడకుండా మీరే జాగ్రత్తగా చూసుకోవాలి. లేకుంటే ఇట్లాంటి పరిశానలే అవుతాయి.
శివుని మెడలుండటి పాము అలకబోనిందోల్లా ఇక ఇద్దరికి యాడ చెడిందో గాని ఒగలంటే ఒగలికైతే అస్సలే పడతలేదట. నీ నీ కాడుండను పో అనుకుంటా పాము ఆయన మెడలకెళ్ళి బయటకు వచ్చి వేరే దేవునితోటి ఫ్రెండ్షిప్ చేస్తుంది. ఇంతకీ పాము ఏ దేవునితో దోస్తు కట్టిందో?
అగో శివుని మెడల కనిపించే పాము సత్యసాయిబాబాతోటి దోస్తి కట్టినట్టు అనిపిస్తున్నది కదా. అగో అలవాటైన తీర్లనే మెడకు చుట్టుకున్నది. ఇక పాపం ఎంత దూరం నుంచి వచ్చిందో, దూపైతున్నట్టున్నది. ఓ అవ్వా చూసింది చాలు గాని ఇక దాని నోరాట దడపరాదు జరా.
ನೀರು ಕುಡಿ ಕುಡಿ. ತಾಗ್ತಾನೆ చూసావా? ಇವಾಗ ತೆಗೀರಿ.
పాపం బాగా దూపైతున్నట్టున్నది, లోట నీళ్లు అలకగా తాగింది పో. ఈ పాము ఆంధ్ర రాష్ట్రం సత్యసాయి జిల్లాలున్న బ్రాహ్మణపల్లికి వచ్చింది. సీదా పుట్టపర్తి సాయిబాబా గుడికి పోయి బాబా మెడకు చుట్టుకొని ఈ తీర్ల భక్తులకు దర్శనమిచ్చింది. ఇక అటెంక గుడి చుట్టూతా తిరిగి చూసుకొని వచ్చిన దారిలోనే వెళ్ళిపోయిందట. ఈ చిత్రాన్ని చూస్తేందుకు వచ్చిన జనం ఒకటే మొక్కులు మొక్కిరట. పుట్టపర్తి సాయిబాబానే వచ్చిండని ఫుల్లు ఖుషైరట అటు దిక్కున్న జనం. ఇక కొంతమంది అయితే ఇట్లనే వచ్చిపోతుండాలి నాగరాజా అనుకుంటా ఆరతులు కూడా ఇచ్చిరట.
ఈ జీవాలు సల్లగుండా మంచిగా జంగల్లో పొంటి ఉండి ఏదో ఒకటి తినుండక ఏందో దేవుక తిందామని జనాలుండే జాగలకు వస్తున్నాయి. కోరి కోరి కష్టాలు తెచ్చుకుంటున్నాయి. ఆ జంతువులను చూసి జనం ఎట్లా జంకుతున్నారో జనాలను చూసి జీవాలు కూడా గట్నే జంకుతున్నాయి. జీవాన్ని చూసి జనం అయితే ఆగమవుతుర్రు వాళ్ళ, జనాన్ని చూసి జీవరాశి కూడా ఆగమవుతుంది. యోగిడో కాడ పులులు ఎంత పరిశాన్ చేసినాయో చూడుర్రి.
చూడు రీ చిరుత అర్రల జిక్కి ఎట్లా గాండ్రిస్తున్నదో. మహారాష్ట్రలో ఉన్న నందూర్బూర్ జిల్లాలో అయింది ముచ్చట. షహాదా అనే ఏరియాలో ఉన్న ఓ ప్రైవేటు కంటి దవాఖానలకు వచ్చిందట ఈ చిరుతపులి. ఇక దవాఖానలో పనిచేసి అయిన చిరుతపులిని చూసి సచ్చిండ్ర బిడ్డ అన్నట్టే ఓ అని కేకలేసిండట. ఇక ఆయన కేకలిన్న పులి పారిపోదామని చూసి దవాఖానలోని సంధిలో కురికింది. ఇక పొయ్యో మూలకు నక్కింది. ఇక దవాఖానలో పనిచేసేటోళ్ళు చిరుత మూలకు పోయింది చూసి టక్కున డోర్ మూసి గొల్లెం పెట్టిర్రు. ఇక అది బయట పోకుండా అయిపోయింది. ఇక జనం బాగా గుమిగూడి దాన్ని ఏదో సర్కస్లో జీవరాశి లెక్కనే చూస్తుంటే ఎవర్రా మీరంతా అని ఎట్లా గాండ్రిచ్చి చూస్తున్నారు చూడురే. ఇట్లా చిరుతపులి దవాఖానలకు వచ్చి చిక్కిన ముచ్చట ఫారెస్ట్ వాళ్ళు చెవినేస్తే వాళ్ళు వచ్చి చిరుతపులిని దొరకబట్టుకొని తీసుకపోయారు.
ఈ సోషల్ మీడియా పుణ్యమా అని రోజుకో స్టార్ పుట్టుకొస్తుండ్రు వాళ్ళ. ఆ మోడల్ ఈ మోడల్ అని ఓ బొచ్చడు మంది మోపోయినరు. ఫోన్లు తీసుడు, వీడియోలు గుంజుడు, సోషల్ మీడియాలో పెట్టుడే నడుస్తుంది ఇప్పుడు. కొందరు బంగ్లాల మీద, ఇంకొందరు పార్కులల్లా, ఇంకొందరు రోడ్ల మీద వీడియోలు చేస్తుంటే ఇంకొందరేమో రీల్స్ కోసం ఏమో రిస్క్ చేస్తుర్రు వాళ్ళ. ఇక వాళ్ళ కష్టం చూస్తుంటే లక్ష లైకులు కొట్టినా తక్కువే అనిపిస్తుందో వాళ్ళ. ఇగో గీ స్టార్ లేడీ రీల్ కోసం ఎంత పని చేసిందో చూడుర్రి.
రైట్ రైట్ ముంగట ఫోన్ పెట్టి ఎగురుడు సురువు చేసింది పో. నిల్సొని చేస్తే మజా వస్తలేదు కావచ్చు, రన్నింగ్ ట్రైన్లో రీల్స్ చేసుకుంటే రఫ్ పడిస్తున్నది పిల్ల. ఓ నీ రీల్స్ అలాగుండా ఎగురుకుంటా పోయి వెనకాలన్న పోలీస్ అయినా తలిగేవు పిల్ల. అయ్యో ఈ పిల్ల అనంత పని చేసింది కదా, పోలీస్ అయినా కాలు తలిగిచ్చింది పో. ఇక ఆయన ఊకుంటాడా? ఆ పట్టకపోయి స్టేషన్ లేస్తాడు కావచ్చు, మాకైతే భయమే అవుతున్నది.
ఓషిని ఎంకమ్మ పోలీస్ అయినా కూడా కళాపోషకుడే ఉన్నాడు పో. లలిత కళలకేం తక్కువ లేవు. వెనకాలండి బ్యూటీ ఎప్పుడు పిలుస్తుందా అని చూసినట్టున్నాడు ఇంతసేపు. ఇక ఆ పిల్ల కాలు తలిగిందని సారీ చెప్పి మాట కలపంగానే అన్న కూడా కాలు కలిపిండు. పిల్లతోటి ఒళ్ళు షేక్ అయ్యేటట్టు స్టెప్పులు వేసిండు. ముంబై లోకల్ ట్రైన్లో అయిందట ఈ వ్యవహారం. బ్రదర్ పోలీసు నౌకరీ చేస్తున్నట్టున్నాడు కాబట్టి సరిపోయింది, కానీ అదే సోషల్ మీడియాలు ఉంటే మోడల్ బోల్తే అయ్యేటోడు కావచ్చు అని అంటున్నారు కొంతమంది. ఇక పోలీస్ అయి ఉండి రైళ్ళ గిదేం వేసామమ్మా అని తిట్టేది పోయి పిల్లతోటి కలిసి తైతక్కలాడు ఏందని ఇంకొంతమంది గరమవుతున్నారు ఇది చూసి.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి టీవీ నైన్.